హాయ్ అండి, ఈ వీడియో చూస్తున్నారు కదండి, ఈయన ఉత్తరప్రదేశ్లో ఒక ప్రొఫెషనల్ కబడ్డీ ప్లేయర్ అనమాట. ఆయన ఏంటంటే ఇంటి పక్కన ఒక చిన్న కుక్క పిల్ల ఉంటే దాన్ని పెంచుకుందామని చెప్పేసి ఇంటికి తెచ్చుకున్నాడు అనమాట. దానికి ఫుడ్ పెడుతున్నాడు. అదేంటంటే ఆయన కరిసింది. సో కరిసిన తర్వాత చిన్న పిల్ల కదా ఏం కాదు అని చెప్పేసి ఆయన వదిలేశాడు అనమాట. కానీ చివరికి ఆయన రేబీస్ వచ్చి ప్రాణాలు పోగొట్టుకున్నాడండి. చాలా బాధాకరం. ఆయనకి ఎంత ఫ్యూచర్ ఉందో, ఆయన చనిపోతే చచ్చిపోయాడు పాపం. వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత బాధ అనుభవిస్తున్నారో we cannot imagine అనమాట. ఒకవేళ రేబీస్ వస్తే వందకి వంద శాతం చచ్చిపోతారు, అంటే ఒక డెత్ సెంటెన్స్ అనమాట. కానీ అదే కనుక కుక్క కరిసి, రేబీస్ కుక్క కరిసినా సరే మనం వ్యాక్సిన్ వేయించుకుంటే కనుక వందకి వంద శాతం మనము ఆ ప్రాణాలని సేవ్ చేయొచ్చు అనమాట. కానీ ఇది అందరికీ తెలియదండి. ఈవెన్ పల్లెటూరులో కూడా కుక్కలు కరిస్తే ఏం కాకుండా ఉండడానికి మెడలో అంతరం వేస్తారు. మా ఇంట్లో కూడా మా తాత ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మెడలో తెల్ల దారం ఉంటే, దారం ఏం తాత అంటే ఈ దారం ఉంటే పాములు గరవు, తేళ్లు గరవు, కుక్కలు కరిసినా ఏం కాదు అని చెప్పేసేవాడు. అండ్ అప్పుడు కూడా నేను మా తాత మీద బాగా అరిశాను అనమాట, ఇవన్నీ నమ్మకూడదు తాత అని చెప్పేసి. అండ్ ఈవెన్ నేను కూడా అండి, కుక్కలు పిల్లులు అంటే నాకు చాలా ఇష్టం. ఆనెస్ట్గా చెప్తున్నాను. నేను ఎంబీబీఎస్లో ఉండేటప్పుడు మా మెడికల్ కాలేజ్లో ఉండే కుక్కలకి నేను ఫుడ్ పెట్టేవాడిని. ఇంట్లో తిని మిగిలిపోయిన బిర్యానీ బోన్స్ కూడా తీసుకొచ్చి కుక్కలకి పెట్టేవాడిని. అండ్ అట్లా కుక్కలకి ఎక్స్పోజ్ అవుతున్నానని నేను ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్ చేయించుకున్నాను. అంటే రేబీస్ రాకముందే నేను ఇలా డాగ్స్ని హ్యాండిల్ చేస్తాను కాబట్టి ముందుగా రేబీస్ రాకుండా వ్యాక్సిన్ చేయించుకున్నానండి. అండ్ చాలా మంది డాగ్ హ్యాండ్లర్స్ లేకపోతే వెటర్నరీ డాక్టర్స్ కూడా ఈ రేబీస్ ఇంజెక్షన్స్ చేయించుకుంటూ ఉంటారు. సో జనాలకి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే భయ్యా, మీరు దయచేసి ఒకవేళ పెట్ డాగ్స్ని పెంచుకుంటే దయచేసి వ్యాక్సినేషన్ చేయించండి డాగ్స్ అన్నిటికీ. అండ్ ఒకవేళ కనుక మీరు డాగ్స్ని ఫ్రీక్వెంట్గా హ్యాండిల్ చేస్తూ ఉంటే, ఎస్పెషల్లీ స్ట్రీట్ డాగ్స్ని, ఈవెన్ పిల్లులైనా సరే, కోతులైనా సరే, ఈవెన్ ఎలుకలైనా సరే కొన్నిసార్లు రేబీస్ స్ప్రెడ్ చేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ప్లీజ్ బీ కేర్ఫుల్ అండి. అండ్ గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నిటిలో, పిహెచ్సి సెంటర్స్లో ఈ రేబీస్ వ్యాక్సినేషన్, రేబీస్ ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా చాలా ఫ్రీగా ఇస్తారు. సో రేబీస్ వ్యాక్సినేషన్ షెడ్యూల్ అడుగుతారు చాలా మంది. ఈ షెడ్యూల్ మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే క్లియర్గా మీకు పేపర్ మీద రాసిస్తారు. ఇవాళ వ్యాక్సిన్ చేయించుకున్నారు, పలానా డేట్ రండి, నెక్స్ట్ డేట్ ఇంకా పలానా డేట్ రండి అని చెప్పేసి డేట్స్ రాసిస్తారు. సో డేట్స్ తెలుసుకోవడం వల్ల మీకు పెద్ద ఉపయోగం లేదండి. మీరు ఇది ఎలా ప్రివెంట్ చేయాలి? ఒకవేళ కనుక ఈ రేబీస్ కుక్కలు కరిసినప్పుడు కొన్ని కేటగిరీస్ ఉంటాయన్నమాట. Category one, category two, category three అని చెప్పేసి. కేటగిరీ వన్ అంటే జస్ట్ కుక్క ఇంటాక్ట్ స్కిన్ మీద నాకినా సరే, లేకపోతే కేటగిరీ టూ అంటే ఏంటంటే జస్ట్ గీరినా సరే బ్లడ్ రాకపోతే, కేటగిరీ త్రీ అంటే ఏంటి, బ్లడ్ వచ్చేటట్టు కొరికినా గీరినా, ఈవెన్ మనకి ఓపెన్ స్కిన్ మీద అంటే రక్తం వచ్చే దెబ్బ తగిలిన స్కిన్ మీద అది నాకినా సరే అది కేటగిరీ త్రీ కింద వస్తుంది. కేటగిరీ త్రీ వూండ్స్ అయితే ఖచ్చితంగా మనం వ్యాక్సిన్ తో పాటు ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఇవ్వాలన్నమాట. I mean ఎక్కడైతే కుక్క కరిసిందో దాని చుట్టుపక్కల ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ కూడా ఇవ్వాలన్నమాట వ్యాక్సిన్ తో పాటు. ఫారిన్ కంట్రీస్ లో ఏం చేస్తారంటే అండి, ఆ కుక్కలకి క్యాస్ట్రేషన్ చేసేస్తారు. సో మనకేంటంటే హ్యూమన్స్ కి వ్యాసెక్టమీ, ట్యూబెక్టమీ చేసినట్టు ఆ, కుక్కలకి, యానిమల్స్ కి క్యాస్ట్రేషన్ చేస్తారు. అంటే ఇంకా వాటి వల్ల ఎక్కువ పిల్లలు పుట్టకుండా ప్రివెంట్ చేయొచ్చు అనమాట. గవర్నమెంట్ కనుక ప్రాపర్ గా వాళ్ళు మెజర్స్ తీసుకుంటే వీధి కుక్కలన్నిటికీ క్యాస్ట్రేషన్ చేయడం, లేకపోతే మాస్ వ్యాక్సినేషన్ చేయడం, సంథింగ్ they should do అండి. అంతేగాని నిర్దాక్షిణ్యంగా చంపడాలు అట్లాంటి I don't encourage అండి. ప్లీజ్ ప్లీజ్ గవర్నమెంట్ తలుచుకుంటే ఎంతండి, ఎన్ని లక్షల కోట్లు గవర్నమెంట్ ఈ పథకాలు ఆ పథకాలు అని చేస్తూ ఉంటుంది. So they can do one small thing అండి. ఎందుకంటే చిన్న పిల్లల్ని రోడ్డు మీద కూడా కుక్కలు పీకి పీకి చంపిన ఇన్సిడెంట్స్ కూడా మనం చూస్తూ ఉంటామండి. సో I'm again, అవి నోరు లేని జీవాలు, వాటికి ఏంటంటే ఆలోచన శక్తి ఉండదన్నమాట. మనిషికి రేబీస్ వస్తే వాడికి పిచ్చెక్కిపోయింది, అలాంటిది కుక్కకి పిచ్చెక్కిపోతే అది ఎలా బిహేవ్ చేస్తుందో ఊహించుకోండి. సో దయచేసి spread this information so that it will reach the government at least, so that it will make necessary changes in the society అనమాట. Thanks for watching. Share this video.